బోరుగడ్డ అనిల్ కుమార్ కు వైసీపీ పార్టీ పెద్ద షాక్ ఇచ్చింది అనుకోవచ్చు. అయితే గతంలో ఏవైతే వివాదాలు ఉన్నాయో టీడీపీకి సంబంధించినటువంటి మహిళల పైన చంద్రబాబు సతీమణైనటువంటి భువనేశ్వరి తన కోడలైనటువంటి నారా బ్రాహ్మణి పైన చేసినటువంటి ఏవైతే కొన్ని మాటలు ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ఆ రోజులలో ఒక చర్చ అయితే నడిచింది. దాని తర్వాత అనిల్ కుమార్ ఆ రోజులలో చేసినటువంటి అరాచకాలకు వైసీపీ పార్టీకి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా వైసీపీ పార్టీ ఒక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. దాని తర్వాత కొన్ని రోజులుగా కూడా కొన్ని నెలలుగా అనిల్ కుమార్ కొన్ని కేసులలో ఇరుక్కుంటూ కూడా ఐదు నెలల పాటు జైళ్లలో ఉంటున్నారు. మరికొన్ని కేసులలో పోలీసుల ముందు విచారణ కూడా హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలో అనిల్ కుమార్కు సంబంధించినటువంటి వైసీపీ పార్టీ అండగా ఉంటుందని కూడా అనుకున్నారు. అయితే దాదాపుగా కొన్ని నెలలుగా తను ఏదైతే కేసులలో ఇరుక్కుంటున్నారో ఆ తర్వాత కూడా తను బయటకు వచ్చిన సందర్భాల్లో కూడా వైసీపీ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి తనకు తోడుగా ఉంటారని, తన పార్టీ నాయకులంతా కూడా తనకు అండగా ఉంటారని చెప్పుకొచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. దాని తర్వాత గతంలో వైసీపీ పార్టీ ఉన్నప్పుడు కూడా దాంట్లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అనిల్ కుమార్తో అనిల్ కుమార్ కావచ్చు, అటు వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, వీళ్ళంతా కూడా టీడీపీలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కించపరిచేలాగా మాట్లాడడం, వాళ్ళపైన సోషల్ మీడియాలో కావచ్చు, ఇతర ప్లాట్ఫామ్స్ మీద కావచ్చు ట్రోల్స్ అనేవి దాదాపుగా సోషల్ మీడియాలో అధికంగా ఉన్నాయి. ఆ తరుణంలోనే టీడీపీ పార్టీ ప్రభుత్వం రాకముందు కూడా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాము, ఏదైతే మహిళలను కించపరిచేలాగా మాట్లాడిన వారిని వారిని వదలమంటూ కూడా అప్పుడు చెప్పిన పరిస్థితి. దాని తర్వాత టీడీపీ పార్టీ అనేది గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కూడా ఎవరైతే అప్పుడు గతంలో జరిగినటువంటి అవి ఏవైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటి మీద కూడా చాలా మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దాంట్లో ముఖ్యంగా వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, అనిల్ కుమార్ కావచ్చు, వీళ్ళందరి పైన కూడా టీడీపీ పార్టీ దృష్టి సారించిందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు ఏదైతే వైసీపీ పార్టీ తీసుకున్న నిర్ణయం ఉందో అటు అనిల్ కుమార్కి సంబంధించినటువంటి ఆ అరాచకాలు కావచ్చు, ఆయన గతంలో మాట్లాడినటువంటి సందర్భాలు కావచ్చు, ఏవైతే ఉన్నాయో వాటికి కావచ్చు వైసీపీ పార్టీకి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా ఒక ప్రకటనను అయితే జారీ చేయడం జరిగింది. అయితే దాంట్లో వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఎవరైతే ఉన్నారో దీన్ని సందర్భంగా ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి సందర్భాల్లో ఈ ప్రకటనను జారీ చేయడం పట్ల కూడా వైసీపీ పార్టీలో సంక్షోభం నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఇప్పుడు వైసీపీ పార్టీ అన్ని రాష్ట్రంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో గెలుపొందాలి, వచ్చే ఎన్నికలలో వాళ్ళ విజయం సాధించాలి అనే దానిపైనే దృష్టి సారించారు. అటు వైసీపీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా జిల్లాల్లో అన్ని జిల్లాల్లో కూడా పర్యటిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా తెలుసుకుంటున్నారు. దానికి సంబంధించినటువంటి గెలుపును వచ్చే ఎన్నికల్లో, రానున్న ఎన్నికల్లో ఎలాంటి గెలుపును సాధించాలి, ఎక్కడ తక్కువగా ఉన్నారు వాళ్ళు అనే దానిపైన కూడా దృష్టి సారించారు. ఇలాంటి సందర్భాల్లో కూడా ఇలాంటి వారిని పార్టీలో పెట్టుకుంటున్నట్లయితే పార్టీకి ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి పార్టీకి గెలుపొందడానికి ఆశ తక్కువగా ఉంటుంది కాబట్టి దీనిపైన దృష్టి సారించి ఏదైతే గతంలో వివాదాల్లో ఉన్న వారిని కూడా పార్టీ నుంచి తొలగిస్తున్నారు అనే దానిపైన కూడా చర్చ నడుస్తుంది. అయితే ఇప్పటికీ ప్రస్తుతానికి అటు మనం చూసుకున్నట్లయితే కొన్ని నెలల క్రితం కూడా వల్లభనేని వంశీని కూడా అరెస్ట్ చేసిన నేపథ్యంలో దాని తర్వాత కొడాలి నాని పైన కూడా వేటు పడుతుంది అనుకున్నారు. అయితే ఆ సందర్భంలో కొంతమంది పైన కూడా దృష్టి సారించింది టీడీపీ ప్రభుత్వం. కానీ దాని తర్వాత అనిల్ కుమార్ పైన కూడా దృష్టి సారించడము, దీని దీని పట్ల కూడా ఇదైతే పార్టీ ఉందో వైసీపీ పార్టీకి ప్రజల పట్ల వాళ్ళకి నష్టం చేకూరుతుంది, ప్రజల్లో నమ్మకం పోతుంది అనే సందర్భాల్లో ఇలాంటి ప్రకటన జారీ చేశారా, లేదంటే అనిల్ కుమార్ ఏవైతే ఆరోపణలు చేశారో ఆరోపణల పట్ల కూడా ఇలా వైసీపీ ఈ ప్రకటన జారీ చేసిందా అనే దానిపైన అయితే ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అయితే ఇప్పటికి ప్రస్తుతానికి అనిల్ కుమార్ ఏవైతే ఉన్నారో గతంలో కూడా టీడీపీ పార్టీలో ఉన్నటువంటి మహిళను అసభ్య అసభ్యకరంగా కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, అటు మీడియా ముందుకు వచ్చినప్పుడు కావచ్చు, టీడీపీలో ఉన్న మహిళలను కావచ్చు, చంద్రబాబు సతీమణి అనేటటువంటి భువనేశ్వర్ని కావచ్చు, వీళ్ళందరినీ కూడా కించపరుస్తూ మాట్లాడారు. కేవలం ఆడవారు అనే ఆలోచన లేకుండా కూడా ఆ రోజులలో మాట మాట్లాడిన సందర్భాలు కావచ్చు, వాడిన మాటలు కావచ్చు, వీటి వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకున్నటువంటి టీడీపీ ప్రభుత్వము ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత కూడా చాలా మంది పైన ఇలాంటి కేసులు నమోదు చేశారు. అయితే దీని తర్వాత కూడా వైసీపీ పార్టీ ఏదైతే అనిల్ కుమార్ని అరెస్ట్ చేసిన తర్వాత కూడా అనిల్ కుమార్ మీడియా ముందుకు వచ్చి చాలా సందర్భాల్లో నా వెనుక నా నాయకులు ఉన్నారు, అటు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, నాకు అన్ని సందర్భాల్లో కూడా వాళ్ళంతా తోడుంటారు అని చెప్ప చెప్పిన పరిస్థితులు కూడా మనం గతంలో చూసాం. దాని తర్వాత అనిల్ కుమార్ పైన ఇంత పెద్ద వేటు వేయడం అనేది మనం ఇప్పుడు చూస్తున్నాం. వైసీపీ పార్టీ ఒక పెద్ద ప్రకటన చేసింది అనుకోవచ్చు. ఎందుకంటే అప్పటి రోజుల్లో ఉన్నప్పుడు వైసీపీ పార్టీలో ఉన్న అనిల్ కుమార్ పైన కూడా అందరూ ఎవరైతే చా అందరూ మూకుమ్మడిగా ఉండేవాళ్ళు. దాని తర్వాత కూడా ఇలాంటి సందర్భాల్లో ఏదైతే ఈ అనిల్ కుమార్ పైన ఇలాంటి ఇంత పెద్ద ప్రకటన చేయడము, అనిల్ కుమార్కి వైసీపీ పార్టీకి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా ఈరోజు ఒక ప్రకటన జారీ చేశారు. ఈ ప్రకటన పైన కూడా అనిల్ కుమార్ స్పందించాల్సి ఉంది. అయితే గతంలో ఉన్నటువంటి కేసులలో కూడా పోలీసుల ముందు విచారణ ఎదుర్కొన్నారు. దాని తర్వాత కూడా అనేక కేసులు నమోదైనప్పటికీ కూడా తన విచారణ అప్పుడు కూడా తన తన పార్టీ ఎప్పుడు తనకు తోడుంటుందని కూడా చెప్పుకొస్తూ ఉన్నారు. దాని తర్వాత పార్టీ ఇప్పుడు తనని తనకు ఏ సంబంధం లేదంటూ చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు గతం గతంలో జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సిచ్యువేషన్స్ తర్వాత కూడా అనిల్ కుమార్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లేరు, తను బెంగళూరులో స్థిరపడ్డారు అనే దానిపైన కూడా ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఏదైతే వైసీపీ పార్టీ ఈ ప్రకటన చేసుకొచ్చిందో ఆ ప్రకటన పైన కూడా అనిల్ కుమార్ స్పందించాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.